Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్చిష్ట మహాగణపతి అకర్షయామి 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 అకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి అకర్షయామి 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 అకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి అకర్షయామి అకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి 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 అకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే గత నలభై సంవత్సరాలుగా నేను ఈ యొక్క విద్యను చేస్తూ, ఈ అన్వేషణ చేస్తూ, దీన్ని ఈ ఉందా లేదా ఈ విద్య అనే దాని మీద నేను అన్వేషణ ఎన్నో ప్రయత్నాలు చేసి, అసలు ఈ విద్య ఉందా, అసలు దయ్యం ఉందా, దైవం ఉందా అనే దీని మీద నేను గత నలభై రెండు సంవత్సరాలుగా అన్వేషణ చేస్తూ, ఇది నేను చేసే ఏదైతే అన్వేషణలో భాగంగా కొంతమందికి ప్రాక్టీస్ లాగా దాన్ని వాళ్ళకు ఉపయోగపడుతుంది పడదా అనేది చూస్తే ఉపయోగపడ్డది, బాగుపడ్డారు ఎంతోమంది. అట్లా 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 నన్ను ప్రజలే గురువుగా మార్చేసారు. అయితే నేను చేసే రెమెడీస్ తోటి వాళ్ళకి బాగా అవ్వకుండా నా దగ్గరికి ఒకరు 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 ఒకరి నుంచి ఒకరికి ప్రబలి నా యొక్క ఏదైతే నేను చేస్తున్నానో అరే పలానా గురువు గారి దగ్గర బాగా అవుతుంది అని చెప్పేసి రావడం స్టార్ట్ అయింది ప్రజ ప్రజలు. నేను ఎవరికి పబ్లిసిటీ చేసుకోలేదు, పబ్లిసిటీ బోర్డులు పెట్టుకోలేదు, ఇది చేసుకోలేదు. ఇప్పుడు మాత్రం నేను ఏంటంటే డిఫెన్స్లో పనిచేసేది గుప్తంగా ఎంతోమందికి చేసిన మూడు నాలుగు వందల ఫ్యామిలీస్కే. కాబట్టి ఆ మూడు నాలుగు వందల ఫ్యామిలీలే నన్ను వాడుకదొబ్బారు, వేరే వాళ్ళకు ఎవరికి చెప్పడం లేదు. అయితే నేను ఇప్పుడు ఈ యూట్యూబ్ ద్వారా మీ ముందుకు ఎందుకు వస్తున్నా అంటే పది మందికి సేవ చేయాలి. నా జీవితం అనేది దగ్గరకు వచ్చింది. ప్రతి మనిషికి వంద సంవత్సరాలు భగవంతుడు రాసి పెట్టిండు. దాంట్లో వాడు ఎనభయో తొంభయో బతుకుతాడు, అంతకంటే ఎక్కువ బతకడు. నా దగ్గర ఉన్న విద్యను పది మందికి పంచాలనే ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్లో మీకు మీకు అందరికీ కనబడుతున్నా. మీ ఎంతోమంది వస్తున్నారు, బాగుపడుతున్నారు. ఇప్పుడు కొత్త వాళ్ళు రావడం స్టార్ట్ అయింది. అయితే వాళ్ళందరికీ ఒకరి నుంచి ఒకరు చెప్పుకోవడము, చెప్పకున్నా కానీ యూట్యూబ్ నాకు దత్తాత్రేయుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఆ యూట్యూబ్ ద్వారా పది మంది తెలుసుకొని వస్తున్నారు. లేకుంటే గుప్తంగా ఓన్ కార్డు బాగుపడి నన్ను గో కోడిని గిట్ట గో ఒక గంప కింద గంప పెట్టి ఆ గుడ్డు పెట్టి అదే లాతు కొట్టినట్టు ఆ విధంగా వాడక దోపారు. కాబట్టి నేను ఈ శాస్త్రాన్ని యంత్రశాస్త్రము, మంత్రశాస్త్రము, రుద్రాక్ష శాస్త్రము, వాస్తు శాస్త్రము, సాముద్రిక శాస్త్రము, వీటన్నిటిని అన్వేషించిన అన్నింటినీ కలిపి నేను ఒక గ్రంథం రాసిన. ఈ గ్రంథంలో ఏంటంటే కంప్లీట్గా మా మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, వాస్తుశాస్త్రము, మళ్ళీ వచ్చేసి రుద్రాక్ష శాస్త్రము, నవరత్న శాస్త్రం, వీటన్నిటిని నేను అన్వేషణ చేసి రాసిన ఈ గ్రంథాన్ని. దీని లోపల మంత్రశాస్త్రం కూడా నేను చాలా విపులంగా రాసిన, ఎన్నో తాటా గ్రంథాలు చదివి, తాళపత్ర గ్రంథాలు చదివి రాసినాయి ఎన్నో సేకరించి ఒక కాకి గిట్ట పుల్ల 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 ఏరుకొచ్చేసి గూడు పెట్టుకున్నట్టు, ఒక పిట్టెలా పిట్టగిట్ట పుల్లలు పుల్లలు తీసుకొచ్చి ఒక గూడు పెట్టినట్టు ఆ విధంగా సేకరించి మీ అందరికీ నేను ఆ దత్తాత్రేయుడు నాకు ఇచ్చిన వైబ్రేషన్ తోటి దీన్ని కనీసమైన నేను ఇరవై ఐదు సంవత్సరాలు స్ట్రగుల్ చేసి గ్రంథాన్ని రాయడం జరిగింది. దాని నుంచి నేను ఈరోజు మీకు మంత్రశాస్త్రం గురించి నేను మంత్రాలు మీకు తెలియజేస్తా. ఇవి మంత్రాలు ఏంటంటే నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నా, ఇక్కడ డిస్ప్లే చేసినవి చూసుకోండి, దాన్ని నిదానంగా రాసుకోండి. అయితే ఈరోజు స్టార్టింగ్లో ఈ గణపతి మంత్రాన్ని మీకు తెలియజేస్తున్నా. ఈ గణపతి మంత్రం ఏంటంటే ఈ మంత్రం చదువుకొని నూట ఎనిమిది సార్లు చదువుకొని మనం ఏ పనికి పోయినా కానీ ఆ పని సక్సెస్ అవుతుంది, విఘ్నం కాదు. ఇది విఘ్నేశ్వరుని మంత్రం చదివినట్టయితే విఘ్నాలు తొలగిపోతాయి. ఇది నాకు ధ్యానంలో వచ్చింది ఈ యొక్క విఘ్నేశ్వరుంది ఓంకారం లోపట, దీని లోపల ఓంకారం ఉంటుంది. ఓంకారం లోపల గమ్ములు ఉంటాయి, ఐదు గమ్ములు. మీరు బాగా చూసినట్టయితే తలల మీద ఒక గమ్ము ఉంటుంది, మళ్ళీ కిందికి తొడల మీద ఒక గమ్ము ఉంటుంది, చెవులకు రెండు గమ్ములు ఉంటాయి. ఈ గమ్ బీజాక్షరం అనమాట ఆయనది. ఓంకారం ఉంటుంది కంప్లీట్ చూస్తే ఈ విధంగా మీరు ఇక్కడ చూడండి ఆ ఫోటోను. అయితే దీన్ని ఏం చేసేయాలంటే మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీ ఇంటిలో ఎదురుగా లోపలికి మనిషి రాగానే కనబడేటట్టు పెట్టుకోండి. నేను ఒక మంత్రం చెప్తున్నా, ఈ మంత్రాన్ని మీరు రాసుకోండి, చదువుకోండి. ఏదైనా పని మీద ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకొని పోయినట్టే హండ్రెడ్ పర్సెంట్ మీకు పని నిర్విఘ్నంగా, విఘ్నం కాకుండా నిర్విఘ్నంతో జయం కలుగుతుంది. ఓం ఓం గం గం బీజాక్షరం గ గణపతిది. ఓం గం గ్లం గ్లేం గం గణేశాయ వరవరద సర్వజనమే వశమానయ స్వాహ. అయితే మనం ఎవరి దగ్గరికి అయితే పోతున్నామో ఆ వ్యక్తి మనకు వశమైపోతాడు అనమాట, వశీకరణమైపోతాడు. అయితే మళ్ళీ ఒకసారి చదువుతున్నా వినండి. ఓ ఇప్పుడు చదువురాని వాళ్ళు ఉంటారు కదా, మీరు దాన్ని రికార్డ్ దాన్ని రికార్డ్ ఒత్తుకొని మళ్ళీ నాలుగు సార్లు చూడండి. మీరు ఏంటంటే యూట్యూబ్ కాబట్టి మళ్ళీ మళ్ళీ చూడొచ్చు, చూసి మంత్రాన్ని నేర్చుకోండి. రాసే వాళ్ళు ఉంటే రాసుకోండి. ఓం గం గ్లం గ్లేం గం గణేశాయ వరవరద సర్వజనమ్య వశమాన స్వాహ. ఓం గం గ్లం గ్లేం గం గణేశాయ వరవరద సర్వజనమ్య వశమానయ స్వాహ. ఈ మంత్రాన్ని చదువుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు పనులు నిర్విఘ్నంగా, విఘ్నం కాకుండా నిర్విఘ్నంగా మంచిగా జయమయ్యి మీ ఇంటికి చేరుతారు. జై గురుదత్తం.